Action.
ఎందుకు రా అమ్మాయిని నన్ను ఎందుకు ఇది చేస్తున్నావు? అమ్మాయి దగ్గర ఉండేది నా దగ్గర లేదు, నన్ను ఎందుకు రా బ్రేకప్ చేసావు? ఎందుకు వద్దనుకుంటున్నావు నన్ను? చెప్పు, ఎందుకు చూస్తున్నావు? అడుగుతుంటే సమాధానం ఎందుకు చెప్పవటవు నువ్వు?
ఎప్పుడు చూసినావు? ఎక్కడ చూసినావు? అమ్మాయితో ఎక్కడ?
నేను చూసినా, పట్టుకున్నా నేను. నువ్వు అక్కడ అమ్మాయితో తిరుగుతుంటే నేను చూశాను కాబట్టే కదా నేను ఇక్కడికి వచ్చింది. నేను
నేను ఫ్రెండ్లీగా వెళ్ళినాను అమ్మాయితో.
ఫ్రెండ్లీ ఎట్లా? ఆ అమ్మాయి బైక్ మీద కూర్చొని పక్క పక్కన పట్టుకుంటారా?
ఫ్రెండ్ యాజ్ అ ఫ్రెండ్గా వెళ్ళినా. అవును, యాజ్ అ ఫ్రెండ్గా వెళ్ళినాను. పని ఉండే
ఫ్రెండ్ మీద ఎలా? ఎందుకు ఫ్రెండ్ బైక్ మీద పట్టుకుంటారా?
అక్కడ వర్క్ ఉంది, అమ్మాయికి వర్క్ ఉంది, అమ్మాయికి వర్క్ ఉందంటే రమ్మంటే తోడుగా వెళ్ళినాను.
పక్క పక్కన బండి మీద కూర్చొని చూస్తారా? వర్క్ ఉంటే నాకు చెప్పినావా?
నువ్వు చెప్పేదాకా వింటున్నావా?
నన్ను తీసుకోపోవాల్సిన ప్లేస్లో ఆ అమ్మాయిని ఎలా ఎక్కించుకున్నావు?
నా మీద సీరియస్ నువ్వు మాట మాటకి సీరియస్ అవుతున్నావు కదా నా పైన.
సీరియస్ ఎందుకు?
నువ్వు సీరియస్
సీరియస్ ఇంకో నేను ఉండాల్సిన ప్లేస్లో వేరే అమ్మాయి అంటే ఎవరు సీరియస్ కారా?
నువ్వు అర్థం చేసుకోవట్లేదు కదా అక్కడ ఏముందో.
ఎందుకు అర్థం చేసుకోవాలి? నా ప్లేసు నన్ను చేసుకోబోయే నా పార్ట్నర్ అనుకున్నప్పుడు వేరే అమ్మాయితో తిరిగితే నేను ఊరుకుంటానా?
అంటే ఇప్పుడు ఊరుకోరు. నేను తిరగలేదు కదా,
మరి అన్నప్పుడు ఎందుకు నాతో ఏంటి ప్రాబ్లం నీకు?
ప్రాబ్లం ఏమి, నేను తిరగలేదు కదా, నేను క్యాజువల్గా తీసుకెళ్ళినాను.
నా ప్రాబ్లం క్యాజువల్గా ఎలా తీసుకెళ్తావు? నేను చూసినా అంటే పట్టుకుంటారా? హక్ చేసుకుంటారా?
బైక్ అన్నప్పుడు పట్టుకుంటారు పడకుండా.
అది ఎట్లా పడుకుంటారా? పట్టునే పట్టుకుంటారా? బైక్ అనగా పడతారా?
అవును, స్పీడ్ బ్రేకర్ ఉండే టర్నింగ్ దగ్గర పట్టుకుంది ఇట్లా.
ఇది మంచిది కాదు వంశీ, నేను చెప్తున్నా. ఇది క్యారెక్టర్ మంచిది కాదు, నేను చెప్తున్నా. నేనైతే కంప్లైంట్ చేస్తా, బాగుండదు.
ఎవరికి ఏమని చెప్తావు?
ఎవరికి చెప్తా నేను? నువ్వు చేసే పని మంచిది నాకు నచ్చట్లేదు, నాకు నచ్చలేదు. బంద్ చేస్తావా లేదా? అమ్మాయి తిరగటం బంద్ చేస్తావా లేదా? డ్రాప్ చేస్తావా లేదా?
ఆమె కూడా ఫ్రెండే కదా,
ఫ్రెండ్ అని నాకేం తెలుస్తుందా? ఒక అమ్మాయి ఉన్నాక ఇంకొక అమ్మాయిని ఫ్రెండ్ అని ఎలా ఊహించుకుంటారు?
అమ్మాయికి ఎవరు లేరు.
ఎవ్వరు లేరనేది కాదు, ఎలా ఊహించుకుంటారు?
నువ్వు అట్లా తప్పు అర్థం చేసుకుంటే మేమేం చేస్తాము?
తప్పు కాదు, ఇది రియాలిటీ. నేనున్నాగా నా ప్లేస్ ఇంకొక అమ్మాయి ఉండటం నాకు నచ్చలేదు.
ఇప్పుడు ఏం చేయమంటావు?
ఆ అమ్మాయితో డ్రాప్ చేస్తావా లేదా?
నీతో పాటు ఆమె కూడా అంతే, అంటే నీతో సమానం కాదు, నీలాగానే ఒక అమ్మాయి ఆమె కూడా. ఆమెకు ఎవరు లేరు, ఆమెకి ఫ్యామిలీ రిలేటివ్స్ ఎవరు లేరు,
సమానం ఏంటి? సమానం ఏంటి? సమానం ఏంటి? ఎట్లా సమానం?
ఫ్యామిలీ రిలేటివ్స్ ఎవరు లేరు. అక్కడ దాకా వెళ్ళేసి వద్దామంటే.
ఫ్యామిలీ రిలేటివ్స్ కాదు ఆడ, ఫ్యామిలీ ఉందా లేదా అనేది కాదు ఆడ. సమాధానం ఏంటి?